Hi viewers, welcome back to Heyush kitchen. ఈరోజు మన రెసిపీ అండి, చాలా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి కాకరకాయ ఫ్రై చేసుకుందాము. మన కాకరకాయ ఫ్రైకి మనకి ఏమేమి కావాలో చూసుకుందామండి. ఫస్ట్ కాకరకాయలు, వీటిల్ని పైనున్న చెక్కు తీసి ఇలా పెట్టుకోవాలి. శనగలు, మనం కొంతమంది సాయిపప్పు అని కూడా అంటారండి. ఎండుమిరపకాయలు, ఉప్పు, పసుపు, ఎండు కొబ్బరి, ఇంతే అండి. ఈ మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ సాయిపప్పు, ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి, సాల్ట్, ఈ ఐటమ్స్ని ఇప్పుడు మనం బాగా గ్రైండ్ చేసుకొని పౌడర్లాగా ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, మనం ఇది బాగా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తామంటే కాకరకాయని తీసుకొని ఇలాగా మధ్యలోకి ఇట్లా ఘాట్లు పెట్టుకుంటామండి. పైన కింద పెట్టము, because ఇది సపరేట్ అవ్వకూడదు. సో అందుకని మధ్యలో వరకు ఇట్లా ఘాట్లు పెట్టుకుందామండి. ఇలా ఘాట్లు పెట్టుకొని ఈ పౌడర్ని ఇందులో స్టఫ్ చేసుకోవాలి. ఇలా స్టఫ్ చేసుకోవాలండి. సో మిగిలినట్టు కూడా మనం ఇలానే స్టఫ్ చేసి ప్రిపేర్ చేసుకుందాం. ఇదిగోండి, మన స్టఫింగ్ అయిపోయింది మన కాకరకాయలోకి. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దామండి. ఇప్పుడు ఫస్ట్ మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్నామండి, కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఈ కడాయిలోకి మనం ఆయిల్ తీసుకున్నామండి. ఆయిల్ కొంచెం వే ఖచ్చితంగా ఏదో ఒక డైరెక్షన్లో వేయండి. వన్స్ ఒకవైపు వేగిన తర్వాత నెక్స్ట్ వైపు మనం టర్న్ చేసుకోవచ్చు. ఇలాగ నీట్గా పరుచుకున్నాం అనుకోండి, అన్నీ ఫ్రై అవుతాయి. లేదు అంటే ఒకదాని మీద ఒకటి పడిపోతే పైన ఉన్నవి అంత కుక్ అవ్వవు. ఇలాగా నీట్గా కాకరకాయని ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు మనం ఒకసారి మూత ఓపెన్ చేసి చూసుకుందామండి. చూడండి, బ్యాక్ సైడ్ మన కాకరకాయలు బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు అన్నిటినీ రివర్స్ చేసేసుకుందాం స్లోగా. చూడండి, మనం మొత్తం మన కాకరకాయ కాకరకాయలన్నీ రివర్స్ చేసుకుందాము. ఇప్పుడు రివర్స్ చేసి ఫ్రై చేసుకుందాము. ఇందాక మనం పసుపు చెప్పాం కదండి, ఆ పసుపు ఇప్పుడు వేస్తాము.
పసుపు వేసి ఇటువైపు కూడా కొంచెం సేపు ఫ్రై చేద్దామండి. చూడ చూడొచ్చు వ్యూవర్స్, మన కాకరకాయ బాగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం ఫస్ట్ స్టఫ్ చేసుకున్న పౌడర్ ఏమన్నా ఉంటే అది వేసేస్తాము. వేసేసి ఒక టూ మినిట్స్ బాగా కలబెట్టుకుందాం. మన కాకరకాయ బాగా ఫ్రై అయిపోయిందండి. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం మన కాకరకాయని. ఇప్పుడు చూడండి వ్యూవర్స్, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. దీన్ని మనం రైస్లో కన్నా ఎందులో కన్నా పెట్టుకొని సైడ్ డిష్గా తినొచ్చు. పప్పు ఇలాంటి వాటికి చాలా బాగుంటుందండి. ఎవరైతే కాకరకాయ చేదు మాకు నచ్చదు అంటారో వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అసలు మీకు చేదు అనేది తెలీదు. ఇలా మనం వేడి వేడి అన్నంలో మన కాకరకాయ ఫ్రైని సైడ్ డిష్గా పెట్టుకొని తినొచ్చండి. దీంతో కూడా తినొచ్చు మనం కలుపుకొని, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కానీ ఈ కాకరకాయ ఫ్రై నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching Heyush kitchen.